సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, నిన్నటి దినాన పరిశుద్ధాత్ముడు మనకు అందించిన ఓ దివ్యమైన సందేశం, దిక్కులేని మన బ్రతుకులను అనేకులకు దిక్కుగా మార్చగలిగిన దేవుడు. దిక్కులేని నీ బ్రతుకును అనేకులకు దిక్కుగా మార్చగలిగిన దేవుడు. ఆ వాక్యం కొన్ని వేల మంది వినటానికి, అనేక మంది మెసేజెస్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా ఈ వాక్యం మమ్మల్ని బ్రతికించిందయ్యా. మేమెన్నడూ దేవునికి దూరం కాకుండా బ్రతికేటట్లుగా మమ్మల్ని పురికొల్పిందని అనేక మంది మీ సంతోషాన్ని తెలియచేశారు. గడిచిన రాత్రి శుద్ధీకరణ కూటాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు పగటిపూట కూడా, ఈరోజు రాత్రి శుద్ధీకరణ కూటాలు, రేపు ఆదివారం కదా. తేజోవాసుల స్వాస్థ్యం, పరలోక స్వాస్థ్యాన్ని గూర్చి దివ్యమైన సందేశాలు ప్రభు సిద్ధపరిచారు. యేసయ్య రాకడ దినాల్లో బ్రతుకుతున్నాం. తేజోవాసుల స్వాస్థ్యం, పరలోక స్వాస్థ్యం ఎలా మనం స్వతంత్రించుకోగలం? దివ్యమైన సందేశం తప్పక వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. లోకంలో ప్రతి వ్యక్తి తన కడుపును పుట్టినటువంటి పిల్లలకు, తన మనవ సంతానానికి, ముని మనవ సంతానానికి వారసత్వంగా ఆస్తిని, ఐశ్వర్యాన్ని, డబ్బును, వెండిని, బంగారాన్ని, భవంతులను, స్థలాలను, పొలాలను వారసత్వంగా తన పిల్లలకి ఇవ్వాలని ప్రతి తల్లి తండ్రి ఆశపడతారు. క్రైస్తవ తల్లిదండ్రులు అలా ఆశపడకూడదా అంటే ఆశపడకూడదు అని నేను అంటలేదు, తప్పేమీ లేదు. కానీ ప్రియతమ్ముడా, చెల్లి, నీ పిల్లలకు వారసత్వంగా మీరు నేను మన పిల్లలకి ఇవ్వాల్సిందేంటో తెలుసా? మన భక్తినే వారసత్వంగా మన పిల్లలకి ఇవ్వాలి.
నీకు దేవుడంటే ఎంత పిచ్చి ప్రేమ. నీ పిల్లలు యేసయ్యను ప్రేమించే ప్రేమికులుగా వాళ్ళను పెంచగలిగితే అమ్మా నువ్వు ధన్యురాలివిరా తల్లి. నీ మీద ఏ కన్నీటి ప్రార్థనాత్మ ఉందో అదే కన్నీటి ప్రార్థనాత్మ నీ పిల్లల్లో నువ్వు చూడగలిగితే తండ్రి నిజంగా నువ్వు ధన్యురాలివి. నీకు ఎలాంటి రోషంతో కూడుకున్న జీవితం, పరిశుద్ధత విషయంలో నీకెంత పౌరుషం ఉందో అదే పరిశుద్ధమైన జీవితం నీ గర్భాన పుట్టిన నీ పిల్లల్లో నువ్వు చూడగలిగితే నిన్ను మించిన ధన్యుడు, నిన్ను మించిన ధన్యురాలు భూమి మీద మరి ఎవరూ లేరు అని చెప్పటంలో లేశమైన సందేహం లేదు. ఈ వాక్యం వినే ముందు తమ్ముడు, చెల్లి, నేను ఒక మాట అడుగుతాను. నీలో ఉన్న భక్తి నీ పిల్లల్లో చూడగలుగుతున్నావా? నీలో ఉన్న ప్రార్థన నీ పిల్లల్లో చూసి, దేవా నా మీద ఉన్న ప్రార్థనాత్మ నా పిల్లల మీద కూడా వచ్చిందయ్యా, అందుకే నీకు స్తోత్రం. నాకంటే మంచి ప్రార్థనా పరులుగా నా పిల్లలు మారిపోయారయ్యా, ఇంతకు మించిన ధన్యత నాకేముంది అని మురిసిపోయేటట్లుగా నీ పిల్లల ఆత్మీయ స్థితి ఉందా? విలపించేటట్లుగా నీ పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించండి. అవకాశం ఉంటే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. మా మీద నిలిచిన భక్తి మా పిల్లల మీద కూడా ఉందయ్యా. ఎంతమంది సంతోషంగా ఆత్మీయతను బట్టి అతిశయిస్తూ ఎంతమంది కామెంట్ చేయగలరో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలా సందర్భాల్లో క్రైస్తవ తల్లిదండ్రులు పిల్లలకు ఆస్తిపాస్తులను వారసత్వంగా ఇవ్వగలుగుతున్నారు, కానీ తల్లిదండ్రుల మీద ఉన్న భక్తిని పిల్లల్లో చూడలేకపోతున్నారు. చాలాసార్లు నేను లైవ్లో వాక్యం చెప్పేటప్పుడు, అలాగే మందిరంలో కూడా పదే పదే ఈ మాట చెప్తాను. ఒక లాయర్ కొడుకు లాయర్ అవ్వగలుగుతున్నాడు, ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వగలుగుతున్నాడు, ఒక ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవ్వగలుగుతున్నాడు, టీచర్ కొడుకు టీచర్ అవ్వగలుగుతున్నాడు, ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవ్వగలుగుతున్నాడు, మినిస్టర్ కొడుకు మినిస్టర్ అవ్వగలుగుతున్నాడు, ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి కాగలుగుతున్నాడు. కానీ భక్తిపరుడు కొడుకు భక్తిపరుడు కాలేకపోతున్నాడు. ఇదే నా గుండెల్లో ఉన్న ఆక్రందన. చెల్లి, తమ్ముడా, ఎన్నో చోట్ల చూడండి, తండ్రి గొప్ప దైవ సేవకుడు, కన్నా పిల్లల్లో కొంతమందిలో, అందరిలో కాదు సుమే, ఆ పిల్లల్లో ఆ దైవ సేవకునిలో ఉన్న ఆత్మలో కొంచెం పాళ్ళైనా కొంతమంది సేవకుల పిల్లల్లో మనం చూడలేకపోతాం. కొంతమంది తల్లిదండ్రులు సంఘానికి స్తంభాల్లాంటి వాళ్ళు, అలాంటి భక్తి కలిగిన స్తంభాల్లాంటి తల్లిదండ్రుల కడుపును పుట్టిన బిడ్డల్లో కొంతమంది ఆ సంఘాన్ని కోల్చటానికి వినాశనకరమైన శత్రువులుగా కొంతమంది యవ్వన బిడ్డలు అదే సంఘానికి మారిపోతున్నారు. తమ్ముడు, చెల్లి, నీ భక్తి వారసత్వంగా నీ పిల్లల పిల్లలకు నువ్వు ఇవ్వాలి. జకరియా ఎలిజబెత్లు వారసత్వంగా బాప్తిస్మమిచ్చి యోహానుకు ఆ భక్తి జీవితాన్ని అనుగ్రహించారు. మండుచూ ప్రకాశించే దీపంలాగా బ్రతికాడు బాప్తిస్మమిచ్చి యోహాను. తల్లి హన్నమ్మ తన కన్నీటి ప్రార్థన వారసత్వంగా సమూయేలుకి ఇచ్చింది. ఆ ఒక్క సమూయేలు ప్రార్థన దేశమంతటికీ దీవెన కారణంగా మారింది. బాధాకరమైన సంగతి చెప్పంటారా? ఆ భక్తిపరుడైన సమూయేలు తన భక్తిని తన పిల్లలకు వారసత్వంగా ఇవ్వలేకపోయాడు. భక్తిపరుడైన ఏలీ తన పిల్లలకు వారసత్వంగా యాజకత్వాన్ని ఇవ్వగలిగాడేమో కానీ భక్తిని ఇవ్వలేకపోయాడు. ఫినేహాసు హోఫ్నీన్లు ఏం చేశారో మీరు ఎరుగుదురు కదా. తమ్ముడా, చెల్లి, రోజు ప్రభుని అడుగు, నేను నా ఇంటి వారు, నా గర్భంలో నుంచి పుట్టే పిల్లలు, వారిలో నుంచి ఉద్భవించబోయే మనవ సంతానం, మా వంశంలో పుట్టే ప్రతి వ్యక్తి దేవుడైన యెహోవాను మాత్రమే సేవించేవారిగా ఉండాలి. నేను నా ఇంటివారు, మా వంశం, మా పిల్లల పిల్లలు నిన్ను ఆరాధించే ఆరాధికులుగా బ్రతకాలయ్యా. ఒక్కడు కూడా మా వంశంలో విగ్రహారాధికుడు పుట్టకూడదు, హేతువాదకుడు పుట్టకూడదు, జీవము లేని వాటిని ఆరాధించేవాడు పుట్టకూడదు. మా పిల్లల పిల్లల తరం, మా పిల్లల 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 తరం నిన్ను ఆరాధించే ఆరాధికులుగా తరం తర్వాత తరం మీ అభిషేకాన్ని రెట్టింపు చేయ్యా, భక్తి అభిషేకాన్ని రెట్టింపు చేయ్యా. మా భక్తి మా పిల్లలకు వారసత్వంగా ఇవ్వాలయ్యా.
ఎందుకో తెలుసా దైవజనమ? వారసత్వంగా అనుగ్రహించబడిన కుటుంబం ఒకటి ఉంది. అదే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. మోషేతో దేవుడు పొదలో మాట్లాడుతున్నప్పుడు ఇలా మాట్లాడాడు. స్టెఫెన్ చెప్తాడు ఆ మాట. అపోస్తుల కార్యాలు ఎస్ ఏడవ అధ్యాయం ముప్పై రెండో వచనం. పొదలో ఉన్న దేవుడు మోషేతో మాట్లాడతాడు. నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము దేవుడను, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను అని ప్రభు వాక్కు వినబడెను. విన్నారా? ఎవరి దేవుడట? అబ్రహాముకు దేవుడు, ఇస్సాకుకు దేవుడు, యాకోబుకు దేవుడు. హోసన్నా మినిస్ట్రీ తరపు నుంచి ఒక అద్భుతమైన పాట, ఆ కాలంలో తెలుగు ప్రజలను ఉర్రూతులిగించిన పాట ఎరుగుదురు కదా. అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలిన దేవుడా, ఏసయ్యా నా ఏసయ్య. ఎవరెవరికి దేవుడట? అబ్రహాముకు దేవుడే, అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకుకు దేవుడే, అబ్రహాము యొక్క మనవడు యాకోబుకు దేవుడే. దైవజనమ, నీకు ఈయన దేవుడిగా ఉన్నాడు. నీ పిల్లలకు ఈయనే దేవుడిగా ఉండాలి. నీ ముని మనమ సంతానానికి ఈయనే దేవుడిగా ఉండాలి. ఇక ఎన్ని మునులు పెట్టుకుంటావో, ముని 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 తరతరాలు ఈ నిజ దేవుణ్ణి ఆరాధించే ఆరాధికులుగా మన సంతతి దేవుని కొరకు బ్రతుకునుగాక. చెప్పండి ఆమేనని. బ్రతకటమే కాదు, ఒక నామినల్ క్రైస్తవుడని పేరు పెట్టుకోవటం కాదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల్లో ఒక నాలుగు ప్రధానమైన వ్యత్యాసాలు మీకు చూపిస్తా. అబ్రహాము బలిపీఠం కట్టాడు, నాలుగు చోట్ల బలిపీఠాలు కట్టాడు. అబ్రహాము కడుపులో నుంచి వచ్చిన ఇస్సాకు ఆ బలిపీఠం మీద బలి అవటానికి ఇష్టపడ్డాడు. నేనంట బలర్పి నేనంట బలిపీఠం కట్టటం గొప్ప, తానే బలిగా మారిపోవటం గొప్ప, బలి అర్పించటం గొప్ప, ఏదో ఒక జంతువుని తీసుకొచ్చి తానే బలి పశువుగా మార్చబడటం గొప్ప. బా విన్నారా? అబ్రహాము బలిపీఠాలు కట్టాడు, ఇస్సాకు తానే బలిపీఠంగా మారిపోయాడు. ఇస్సాకులో నుంచి ఉద్భవించిన యాకోబు ఉన్నాడే, తను సాక్షాత్తు మందిరాన్నే కట్టాడు. బేతేల్ ఆ పదం వాడిన మొట్టమొదటి వ్యక్తి. ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు అన్న మొదటి వ్యక్తి యాకోబు.
మందిరాన్ని కట్టాడు. దైవజనమ, ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు, మందిరం మూడు భాగాలు: ప్రాకారం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ప్రాకారంలో బలిపీఠం ఉంది, ఆ తర్వాత పరిశుద్ధ స్థలం ఉంది, అతి పరిశుద్ధ స్థలం ఉంది. ఈ మొత్తాన్ని కలిపి మందిరం అంటారు. అంటే మందిరంలో ప్రాకారములో ఒక భాగం బలిపీఠం. అద్భుతం ఏంటంటే ప్రాకారములో ఒక భాగమైన బలిపీఠాన్ని కట్టాడు అబ్రహాం. యాకోబు ఏకంగా మందిరాన్నే కట్టాడు. ఆమేన్. అబ్రహాము బలిపీఠాన్ని కడితే ఇస్సాకు తానే బలిగా మారిపోయాడు. యాకోబు ఏకంగా దేవుని మందిరాన్ని కట్టాడు. చూడండి, తరం తర్వాత తరం ఆ భక్తిలో ఎలా ఎదుగుతూ ఉన్నారు. అబ్రహాము, శారా, హాగరు. మరొక మాట చెప్పాలంటే పితరుడైన అబ్రహాముకు ఆ రోజుల్లో ఉన్న ధర్మశాస్త్రం లేని కాలంలో అబ్రహాము ఇద్దరు భార్యలు, హాగరమ్మ, ముగ్గురు. ఇస్సాకు దగ్గరికి వచ్చేసరికి చెప్పాలి చెప్పాలి ఇస్సాకు దగ్గరికి వచ్చేసరికి ఏకపత్ని వ్రతుడు. ఏకపత్ని వ్రతుడు ఎంత పవిత్రత కలిగిన వాడో ఆలోచించండి. అబ్రహాము దీవించబడిన దానికంటే ఇస్సాకు ఇంకెక్కువ దీవించబడ్డాడు. నేనంట సిల్వర్ స్పూన్లో పెరిగినాడు, గోల్డెన్ స్పూన్ అనాలి, సిల్వర్ స్పూన్ కూడా కాదు. అంత కంఫర్ట్, అంత సుఖవంతమైన జీవితంలో పెరిగినటువంటి వాడు ఇస్సాకు. అబ్రహాము కొన్ని శ్రమలు అనుభవించాడు, కానీ ఇస్సాకు దగ్గరకు వచ్చేసరికి ఆ శ్రమలు లేవు. ధనిక స్థితిలో పుట్టాడు, ధనిక స్థితిలో పెరిగాడు. నేను చాలాసార్లు చెప్తాను, మనిషి పరిస్థితి ఎలాంటిదంటే వారికి కలిమి కలిగిన కొలది నా ఎడలు అధికంగా పాపం చేశారు. చూడండి, తల్లిదండ్రులు పేదోళ్ళై పేద స్థితిలో నుంచి ధనిక స్థితికి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్లో ఉన్న భక్తి, ప్రార్థన, విశ్వాసము పిల్లల్లో చూడలేకపోతాం కదా. ఆ పూరింట్లో నుంచి ఏసయ్య లేవనెత్తి వాళ్ళని ఏసీ ఇంట్లో కూర్చోబెట్టాడంట. ఏసీ ఇంట్లో కూర్చోబెట్టిన తర్వాత ఏసయ్యనే మర్చిపోయారంట వాళ్ళు. ఎంత పుణ్యాత్మలో చూడండి. అలాంటి వాడు కాదు ఇస్సాకు. ఎంత ధనిక స్థితిలో పుట్టి పెరిగినా తను భక్తిగా బ్రతకటానికి తన ధనిక స్థితి ఆటంకం కాలేదు. తమ్ముడా, అమ్మా నాన్నలు కష్టపడి చదివించి నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేశారా?
నీ ఉద్యోగం నీ పవిత్రతకు ఆటంకం కాకూడదు. నీ ధనిక స్థితి నీ భక్తి జీవితానికి ఆటంకం కాకూడదు. అబ్రహాము భక్తిలో కొన్ని లోపాలు ఉన్నాయి పవిత్రత విషయంలో, తండ్రి విషయంలో తండ్రిలో కొన్ని లోపాలు ఉన్నాయి. కానీ ఇస్సాకు దగ్గరికి వచ్చేసరికి ఏ లోపము లేని లోపరహితుడిగా తను బ్రతుకుతూ వచ్చాడు. ఆమేన్. ఇక ఇస్సాకుకు పుట్టిన యాకోబు ఉన్నాడు. యాకోబుకు పుట్టిన యోసేపు మీరు ఎరుగుదురు. మీరు అనుకోవచ్చు కొంతమంది, మరి అన్నయ్య యాకోబుకి, నా వైపు చూడండి, యాకోబుకి అని అంటారా మీరు? లేదు, ఇక్కడ యాకోబు తప్పు లేదు. యాకోబుకు వివాహం అయ్యేసరికి వయసు ఎంతో తెలుసండి? అక్షరాల డెబ్భై ఎనిమిది సంవత్సరాలు. ఎంత ఎరుగుదురా మీరు ఈ మాట? తనకు వివాహం అయ్యేటప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. మీరు అడగొచ్చు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలని ఎట్లా చెప్తారన్నా అని అని. యాకోబు ఫరోను కలుసుకున్నప్పుడు నూట ముప్పై సంవత్సరాలు. అప్పుడు యోసేపు వయసు ఎంతో తెలుసండి? ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ముప్పై తొమ్మిది సంవత్సరాలని ఎట్లా అంటాం? యోసేపు ముప్పై సంవత్సరంలో రాజు అయ్యాడు. ఏడు సంవత్సరాల సమృద్ధి పంటకాలం. సమృద్ధి పంటకాలం తీరిన తర్వాత రెండు సంవత్సరాల కరువు కాలంలో యాకోబు ఐగుప్తు దేశానికి వచ్చాడు. అంటే అప్పుడు యోసేపు వయసు ఎంత? ముప్పై తొమ్మిది సంవత్సరాలు. రైట్? నూట ముప్పై మైనస్ ముప్పై తొమ్మిది ఎంత చెప్పాలి? తొంభై ఒకటి కదా. అంటే తొంభై ఒక్క సంవత్సరాల వయసులో యోసేపు పుట్టాడు. యాకోబు పద్దనరాములు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? ఇరవై సంవత్సరాలు. తొంభై ఒకటి మైనస్ ఇరవై చెప్పండి, డెబ్బై ఒకటి. రైట్? అంటే డెబ్బై ఒకటో సంవత్సరంలో యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి లాబాను ఇంటికి వచ్చాడు. లాబాను ఇంటికి వచ్చిన వెంటనే లాబాను తన కూతురు నుంచి పెళ్లి చేశాడా? ఆయన పేరే లాభాల లాబాను. ఏ పేరు? లాభాల లాబాను. ఏడు సంవత్సరాలు కొలువు చేయించుకొని రాహేలమునిస్తున్నానని చెప్పి లేయమును పంపించాడు. రాత్రిపూట పెళ్లి చేశాడు. అంటే డెబ్బై ఒకటి ప్లస్ ఏడు ఎంత? డెబ్బై ఎనిమిది. దైవజనమ, డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు ఒక మచ్చ కూడా పడకుండా నిందారహితుడిగా బ్రతికాడంటే ఎంత పవిత్రుడై ఉంటాడో చెప్పండి. తన అన్నయ్య అయిన ఏశావు నలభయో సంవత్సరం వచ్చేసరికి మూడు పెళ్ళిళ్ళు అయిపోయాయి. మూడు.
తన అన్నతో పాటు పుట్టినటువంటి యాకోబు కళ్ళ ముందు అన్న అక్రమం చేస్తున్నా ఎంత పవిత్రంగా తను బ్రతకగలిగాడో కదా. దైవజనమా చూడండి, డెబ్బై ఎనిమిదో ఏట వివాహం చేసుకున్నాడంటే ఎంత పవిత్రుడో. అబ్రహాము పవిత్రంగా బ్రతికిన దానికంటే ఇస్సాకు, ఇస్సాకు కంటే యాకోబు, యాకోబు కంటే ఏశావు అసమానుడు. అబ్రహాము ప్రార్థనా పరుడే, నో డౌట్. ఇస్సాకు ప్రార్థనా పరుడే. కానీ యాకోబు దగ్గరికి వచ్చేసరికి మీరు ఎరుగుదురు కదా, పోరాడి ప్రార్థించేవాడు, మగసిరి కలిగి ప్రార్థించేవాడు. ఈ మగసిరి కలిగి దేవుని సన్నిధిలో పట్టుదలతో పోరాడే ఆ ప్రార్థన పటిమ, పోరాట పటిమ ఇస్సాకులో చూడలేం, అబ్రహాములో చూడలేం. అబ్రహాము మీద ఉన్న ప్రార్థనాత్మ కంటే, ఇస్సాకు మీద ఉన్న ప్రార్థనాత్మ కంటే యాకోబు మీద మించిన ప్రార్థనాత్మ. యవన బిడ్డ, ఓ తల్లి, ఓ చెల్లి, మా అమ్మ ఎంత ప్రార్థనా పరురాలో తెలుసా? చెప్పుకుందాం, మంచిదే. మా నాన్న ఎంత ప్రార్థనా పరుడో తెలుసా? చెప్పుకుందాం, మంచిదే. దాంతోపాటు మనం అనాల్సిన మాట ఏంటో తెలుసా? మా అమ్మ ఎంత ప్రార్థనా పరురాలో, దేవుని కృప నేను అంతటి ప్రార్థనా పరురాలిగా మారేనయ్యా. మా అమ్మ మీద ఉన్న ప్రార్థనాత్మ అమ్మతోనే ఆగిపోలేదు, నాన్న మీద ఉన్న ప్రార్థనాత్మ నాన్నతోనే ఆగిపోలేదు. వాళ్ళ మీద నిలిచిన ప్రార్థనాత్మ నా మీద కూడా దేవుడు కుమ్మరించాడయ్యా. వాళ్ళ మీద నిలిచిన అభిషేకం కంటే మించిన అభిషేకం నా మీద కూడా నిలిపాడయ్యా అని ఈ మాట నువ్వు అనగలిగితే తమ్ముడా, నిన్ను మించిన ధన్యుడు ఎవరున్నారా? ఈ మాట నువ్వు అనగలిగితే ప్రియ చెల్లి, నిన్ను మించిన ధన్యురాలు ఎవరున్నారు? తరం వెంబడి తరం ఆ భక్తి రెట్టింపు అవటానికి దేవుడు కృప చూపునుగాక. మన పిల్లలకు వారసత్వంగా మన భక్తినిచ్చుదుంగాక. లోకస్తులు వెండి బంగారాలు ఇస్తున్నారు, మనము ఇద్దాం, అది కాదు మనకు ప్రాముఖ్యం. ధనధాన్యాలు, ఆస్తిపాస్తులు, పొలాలు, వాళ్ళు సంపాదించిన భవంతులు, బంగళాలు వారసత్వంగా ఇస్తున్నారు, అది కాదు. నీలో ఉన్న భక్తి వారసత్వంగా నీ పిల్లల పిల్లలకు ఇచ్చుకుంటూ వెళ్ళిపో. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీకు, నీ పిల్లలకు, మనవ సంతానానికి, ముని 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 మన సంతానానికి ఈయనే దేవునిగా ఉండి నడిపించునుగాక.
ఆమేన్. అట్టి కృప మనందరి కుటుంబాలకు దయచేయనట్లుగా ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, తరం వెంబడి తరం భక్తి తరం రెట్టింపు కావాలి. ఆ మాట ఈ వాక్యం విన్న ప్రతి జీవితంలో నెరవేర్చు. మించిన భక్తి ప్రతి ఒక్కరి మీద కుమ్మరించు. నా చేతులెత్తి దీవిస్తున్నాను ప్రభు. మా మీద నిలిచిన భక్తి కంటే మా పిల్లల మీద మించిన భక్తి యేసు నామం పేరిట కుమ్మరించబడునుగాక. ఏ తల్లి పిల్లల కొరకు ఏడుస్తుందో, ఏ తండ్రి పిల్లల కొరకు ఏడుస్తున్నాడో వారి కన్నీళ్లు యేసు నామం పేరిట తొడవబడునుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తుంది. ఈరోజు జరగబోతున్న ఉపవాస ప్రార్థనల కొరకు స్తోత్రాలు. రేపు ఆదివారం ఆరాధనల కొరకు వందనాలు. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.